Welcome to A K one T V News. Five second.
Good morning అండి. ఏం పేరు మీ పేరు పెద్దాయన?
Chandraiah sir, Chandraiah madam.
ఇది VESTIGE మందులు వేసారు కదా, అక్వా జెల్, తర్వాత వచ్చేసి గ్రాన్వెల్, రెండు సార్లు స్ప్రేకి ఇప్పించాము, ఒకసారి మీకు నానోటెక్ ఇప్పించాం, తర్వాత వచ్చేసి మనము మాసు నానోటెక్ ఇప్పించాం.
గ్రాండ్ వాళ్ళు. అవును,
ఎలా అనిపించింది మీకు చేను?
చేను బాగుంది, బాగా కనిపించింది, బాగుంది.
బా బాగుంది. మీరు ఎట్లా ఈ మందులు చూడాలని మీరు సేను వేసినారా ఎట్లా మీరు?
ఈ మందులు చూడాలని మన చేను, నాకు ఆ చేను అంటే తెలియదు, కానీ ఈ మందులు రైతులందరూ మోసుకొని పోతుంటే ఏమి ఇట్లా మోసుకుపోతారు సుతంతలు మనం కూడా అని గుత్తగా తీసుకున్నా. సొంతం చేనం కాదు ఇది, గుత్త చేను ఇది. గుత్తగా తీసుకొని వేసుకున్నా,
బాగా అనిపించింది పెద్ద ఇప్పుడు మీకు?
బాగా అనిపించింది.
ఇట్లా రండి సార్ కొంచెం, ఇవి కాయలు ఎలా ఉన్నాయి ఏమనేసి.
కాయలు కాయలు చూసి
తర్వాత వేరే వాళ్ళు కానీ చూడ్డానికి వచ్చినారు, సేను చూడ్డానికి వచ్చినారు, వాళ్ళు కానీ చూస్తారు, వాళ్ళు కానీ రైతులే. మేము ఇవి సేను అక్వాజెల్లు గ్రాన్వెల్ తర్వాత స్ప్రే మందులు ఇప్పించాము, అవి బాగా వచ్చింది రిజల్ట్ వచ్చినందుకు వేరే వాళ్ళు కానీ చూడ్డానికి వచ్చినారు.
ఉమ్.
అక్కడ office దగ్గరకు వచ్చింటే తొలకొచ్చినాను రైతుల్ని.
Okay okay
ఉమ్.
వాళ్ళు కానీ ఎలా ఉంది సార్ సేను ఇది?
బాగానే ఉంది, బాగానే.
వాడొచ్చా మందులు? ఇవి మందులు
అంత నింపున్న కాడ కూడా కాయ గ్రాఫిక్స్ లేకుండా సెట్టింగ్ బాగా చేసింది.
బాగా బాగా వచ్చింది, బాగుంది.
ముందైతే ప్రోడక్ట్ బాగుందమ్మా, ఇది బాగుంది.
వాడొచ్చా మనం బయట కెమికల్ యూజ్ చేయకోకుండా ఇవి మన ఆర్గానిక్ మందులు వాడొచ్చు, యూజ్ చేయొచ్చు.
ఇది మన ప్రోడక్ట్ వాడచ్చు మేడం, వాడచ్చు.
అయ్యా పక్కల సేన్లు ఎలా ఉన్నాయి వేరే వాళ్ళ మీరు చూసారు కదా?
అవి అంతా ఎర్ర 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 తెగులు వచ్చేసిన అవునవును, నిలబడింది.
మొత్తం పోయింది. ఇది మన వేసినందుకు నిలబడింది. ఇది చూడండి మే
దీంట్లో అవటం కూడా బాగానే ఉంది మేడం. అవటం కూడా కాయని చించు చూస్తే ఎర్ర పురుగు ప్రభావం కూడా కనపడతలేదు అసలుగా.
లేదు.
ఎర్ర పురుగు ప్రభావం కూడా కనపడతలేదు. దీంట్లో గింజ శాతం వచ్చేసి బాగా లావుంది గింజ కూడా, అంటే పత్తి కూడా వెయిట్ ఉంటుంది అని లెక్క మాకి.
వేరే రైతులు వీళ్ళు వాళ్ళు అక్కడ ఉంటే తొలకొచ్చినాము. ఇంకొకటి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాయ కానీ బాగా ఉంది చూడండి, కాయ కానీ లావు ఉంది.
అవును
తర్వాత వచ్చేసి చూడండి ఇది నానోటెక్ మాసు యూజ్ చేయించాం. తర్వాత ఎలా ఉన్న పూత కానీ విడిపోలేదు, కిందికి పోలేదు, క్రాప్ సెట్టింగ్ అట్లనే అయ్యింది ఇది సేను.
అవును.
ఎందుకంటే బయట మీరు భూమిలో కెమికల్ యూజ్ చేసి యూజ్ చేసి వేరే వాళ్ళ చేనులు మేలు వేసారు, మేలు వేసినట్టు చాలా మంది దున్నేసినారు. ఇది మాత్రం దున్ని లేదు, ఎందుకంటే అక్కోజల గ్రాన్ వల్ల వేయండి, వేసిన తర్వాత కానీ మనకు బాగా పనిచేస్తాయి, రిజల్ట్ వస్తాయి అనేసి వీళ్ళకి వేయించినాము. అందుకోసం బాగా వచ్చింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు వేసిన వాళ్ళు కానీ మొత్తం సేన్లు పోయినాయి, ఎందుకంటే వేడి ఎక్కువై తర్వాత కెమికల్ యూజ్ చేసి యూజ్ చేసి సేన్లు పోయినాయి. అందుకోసం ఆర్గానిక్ అందరూ వాడండి. Thank you, wish you wealth.
thank you.
Thank you. అది వాట్సాప్ అది పెట్టప్ప గ్రూప్లో అంతా
Okay okay okay
పోతుంది, నువ్వు పైకే పోతావులే గ్రూప్ లేదు.
okay friends, ఇది మా గుండి చంద్రయ్య వాళ్ళ సారు ఫీల్డ్.
పైకంటే కొంతమంది పైకి పోతామని అన్నప్పుడు రెండు విధాలు అర్థం వస్తుంది. అవునా?
సేను దాదాపుగా అంటే ఈ లెవెల్ వచ్చింది.
ఎప్పుడు అలగన పోయేది అది మాత్రం.
ఈ లెవెల్ వచ్చినా కూడా ఇట్లా ఉంది ఫీల్డ్.
ఇంకొకటి చెప్తాను చూడన్నా, ఇంకొకటి చెప్తాను మీకు అందరు ప్రతి ఒక్కరికి, దీంట్లో ఏ మోసం లేదు.
చూడండి ఫ్రెండ్స్,
ఈ కంపెనీ పెట్టిన వాళ్ళు కానీ గౌతమ్ బాలి సార్ కానీ దీపక్ సూదు సార్ కానీ కన్వర్ బి సార్ కానీ ముగ్గురు ఎందుకు పెట్టినారంటే వీళ్ళు రైతులకు.
చాలా నీట్గా గ్రోతింగ్గా ఎగ్జాక్ట్గా బాగా ఉంది. Thank you, wish you health.